ఈ రోజు మనం యక్షిణి దయ్యం గురించి తెలుసుకుందాము. అదే అందరూ చెప్తారు కదా పాతకాలంలో యక్షిణీలు ఉండేవి అని చెప్పి, ఆ దయ్యం గురించి తెలుసుకుందాం. యక్షిణి అంటే యక్షకి ఫీమేల్ ఫామ్ కాబట్టి యక్ష అనేది ఫారెస్ట్లో ట్రెజర్స్ని, అంటే పాతకాలం పురాణాలు ఆ టైంలో ట్రెజర్స్ని కాపాడడానికి ఆ యక్షాస్ అనేవి ఉండేవి. ఈ యక్షిణి దయ్యాల్లో కొన్ని అయితే మంచిగా ఉండేవి, కొన్ని అయితే చాలా ఘోరమైన ప్రేతాత్మలు ఉండేవి. ఫస్ట్ మనం చెడ్డ యక్షిణీల గురించి మాట్లాడుకుందాం. చెడ్డ యక్షిణీలు ఏం చేసేవంటే, ఎవరైతే మగవాళ్ళు నైట్ టైం ఆ ఫారెస్ట్ అలా వెళ్తే కనుక, యక్షిణీలు అనేవి బేసిక్గా చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. మగవాళ్ళని అట్రాక్ట్ చేసుకొని వాళ్ళ దగ్గరకు రాగానే దాని యొక్క నిజ స్వరూపం అనేవి చూపిస్తాయి. దాని నిజ స్వరూపం ఎలా ఉంటుందంటే పెద్ద పెద్ద ఎర్రటి కళ్ళతో, గోర్లు వేసుకొని, మొహం అంతా గీతలతో అలా ఉంటుంది. ఒకవేళ ఆ యక్షిణీస్కి ఎవరైనా అట్రాక్ట్ అవుతే వాళ్ళని చంపేస్తుంది, లేదంటే వాళ్ళ బ్లడ్ తాగేసి వెళ్ళిపోతుంది. వీడియో లెంత్ సరిపోవట్లేదు, నెక్స్ట్ పార్ట్లో చెప్తా.